2024 Epril 9వ తేదీ చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి మంగళవారం ఉగాది పండగ జరుపుకోనున్నారు. ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం కలియుగ ప్రారంభం. అయితే ఈ క్రోధీనామ సంవత్సరం అనేది మనకు ఈ నెల అంటే ఫిబ్రవరి Epril 9వ తారీఖు మంగళవారం నుండి ప్రారంభం కానుంది. అయితే ఈరోజు అంటే ఉగాది రోజు ఎవరైతే beeruvalo ఈ ఒక్కటి పెడతారో, సంవత్సర ప్రారంభం రోజు ఇది ఒక్కటి beeruvalo ఎవరు పెడతారో అలాంటి వారికి సంవత్సరం అంతా కూడా ధనం అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతాడు. ఖచ్చితంగా వారి జాతకంలో జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీరు ఉండగలుగుతారు. అలానే భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి రోజున ఉగాదిని జరుపుకుంటాము. ఆ రోజు సృష్టి ప్రారంభం అయ్యింది అని, ఆ రోజు నుండి బ్రహ్మదేవుడి సృష్టిని పరిపాలిస్తున్నట్లుగా పురాణాలు వివరిస్తున్నారు. అందుకే ఉగాదికి అంతటి ప్రాముఖ్యత. ఉగాది రోజున ఎవరైతే ఈ ఒక్కటి తెచ్చి beeruvalo పెట్టుకుంటారో అలాంటి వారికి సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఇక ధనధాన్యాలకి లోటు అనేది లేకుండా ఉంటుంది. సిరి సంపదలు అనేవి ఎల్లవేళలా అంటే ఎవరైతే beeruvalo ఇది పెట్టుకుంటారో వారి వెంటే ఉంటాయి. అంతేకాదు శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఎవరైతే లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధతో పూజిస్తారో అలాంటి వారికి సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఉంటాయి. అంతేకాదు ఈ ఉగాది అనేది మంగళవారంతో ప్రారంభం కానుంది. మంగళవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి మంగళవారం రోజు లక్ష్మీదేవిని అంటే ఉగాది రోజు లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. అలానే ఈ ఉగాది రోజున ఆడవారు ఎరుపు రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు లేదా తెల్లని పట్టుబట్టలు ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను ధరించి తలలో మల్లెపూలను పెట్టుకోవాలి. ప్రతి స్త్రీ కూడా తలలో ఏదో ఒక పువ్వుని పెట్టుకోవాలి. అలా పెట్టుకొని చేతికి శుభప్రదమైన మంగళకరమైనటువంటి గాజులు వేసుకొని ఆ తరువాత ఉగాది రోజు లక్ష్మీదేవిని పుష్పాలతో పూజించాలి. అలా పూజించి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ ఒక్క వస్తువుని మీరు పూజ చేసి ఎర్రని వస్త్రంలో పెట్టి beeruvalo పెట్టుకోవాలి. లక్ష్మీదేవి కటాక్షం సంవత్సరం అంతా మీపై, మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది. ఉగాది అంటే భారతీయులకి చాలా ఇష్టమైన పండగ. అతి గొప్పగా, ఘనంగా, ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా జరుపుకునే ఒక పండగ ఉంది అంటే అది ఖచ్చితంగా ఉగాది అని చెప్పుకోవచ్చు. ఉగాది అంటేనే ప్రకృతిలో ఒక మంచి మార్పు, ఆహ్లాదకరంగా ఉంటుంది. మండే ఎండల్లో కూడా చల్లని చెట్లు అంటే పచ్చని చెట్లు, చల్లని వాతావరణం ఏర్పడుతుంది. చిగురించే వేపపూత, అప్పుడే కాసిన మామిడికాయలు, కొత్త బెల్లం, కొత్త చింతపండు, అలానే కొత్త ఉప్పు, కొత్త కారంతో చేసే ఈ ఉగాది పచ్చడ భారతీయులకి చాలా ఇష్టం, చాలా ప్రత్యేకం కూడా. షడ్రుచుల సమ్మేళనే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిని తయారు చేసి ఇంట్లో ఉండే వారంతా తిని ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి ఆ తరువాత ఉగాది శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ ఉంటారు. ఉగాది అంటేనే ఒక పచ్చని వాతావరణం. ఉగాది అంటేనే పండగ వాతావరణంతో పాటు ఇంటిల్లిపాతంతా కూడా కలిసి జరుపుకునే ఒక అద్భుతమైన పండగ. ఉగాది రోజున పిండి వంటలు తయారు చేసి వాటిని మనం మనతో పాటు మన కుటుంబ సభ్యులంతా కూడా కలిసి భోజనం చేయటం మన ఆనవాయితీ. ఉగాది అంటేనే తెలుగువారి సాంప్రదాయాలలో మనకు ఎలాంటి అంటే మన సాంప్రదాయ ప్రకారం ఎలాంటి పూజలు చేస్తామో, శాస్త్రీయంగా ఏ విధంగా ఉంటామో, ఏ విధమైనటువంటి పూజలు చేస్తామో అలా ఉగాది రోజున మనం తప్పకుండా ఆ పూజలు చేస్తూ ఉంటాము. ఉగాదికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఉగాది అంటేనే భారతీయులకి ఎంతో ఇష్టమైన పవిత్రమైన పండగ. ఇక ఉగాది రోజున ఖచ్చితంగా మనం మన ఇంట్లో ఈ ఒక్కటి పెట్టుకోవాలి. ఎంతటి ఆర్థిక కష్టాలు ఉన్నా సరే వాటి నుండి బయటపడతాము. చాలామంది ఈ సంవత్సరం మాకు అసలు కలిసి రాలేదు, ఈ సంవత్సరం మొత్తం కూడా కష్టాలే ఉన్నాయి, ఈ సంవత్సరంలో అసలు డబ్బు అనేది చేతిలో లేదు, అనారోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయి అని అంటూ ఉంటాము. అలానే నెల ప్రారంభమయ్యే రోజు కూడా మనం ఏదైనా తెలిసి తెలియక పొరపాట్లు చేస్తే ఆ యొక్క చెడు ప్రభావం అనేది నెల మొత్తం కూడా మనపై, మన కుటుంబంపై పడుతుంది. అప్పుడు ఈ నెల మనకు కలిసి రాలేదు అని భావిస్తూ ఉంటాము. అయితే మరి అలా నెల మనకు కలిసి రాలేదు అని భావించటం కానీ, లేదా ఉగాది అంటే మనకు ఏది ఈ సంవత్సరం మనకు కలిసి రాలేదు అని కానీ అంటూ ఉంటాం కదా. అలా మనకు ఎప్పుడూ కూడా చెడు ప్రభావం అనేది మనపై కానీ మన జాతకంపై కానీ పడకుండా మంచిగా ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి అని భావిస్తూ ఉంటాం కదా. అలాంటి వారు తప్పకుండా మనకు శ్రీ క్రోధీనామ సంవత్సరం ప్రారంభం ఉగాది 2024 ఏప్రిల్ 9వ తారీఖు మంగళవారం రోజున లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధ అమ్మవారి అష్టోత్తరాలతో పూజించి ఆ తరువాత beeruvalo ఇది పెట్టుకోండి. విపరీతంగా ధనం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ సంవత్సరం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. మీ భర్త కూడా ఆరోగ్యంగా ఉంటారు. కటిక పేదవారు, చేతిలో చిల్లి గవ్వ లేనివారు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. అంతేకాదు మీ చుట్టుప్రక్కల ఉండే చెడు ప్రభావం తొలగిపోతుంది. ఇంట్లో ఉండే చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఈ నూతన సంవత్సరం రోజు మీ ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లండి. ఇల్లంతా పసుపు నీటిని చల్లటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే ఉగాది రోజు స్నానం చేసే సమయంలో ప్రతి ఆడవారు కూడా శరీరానికి పసుపుని రాసుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మీ కష్ట నష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, ఉగాది అనేది అత్యంత పవిత్రమైనటువంటి పండగ. తెలుగువారికి ఎంతో ఇష్టమైనటువంటి మంగళకరమైనటువంటి పండగ. కాబట్టి ఉగాది రోజున తీపి వంటలు చేసి నైవేద్యంగా లక్ష్మీదేవికి పెట్టడం మర్చిపోకూడదు. ఉగాది రోజున పంచాంగ శ్రవణం కూడా జరిపిస్తూ ఉంటాము. అంటే ఈ సంవత్సరం పంటలు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, ఏ విధంగా రైతులు ఉంటారు, ఏ విధంగా ఈ కాల ప్రమాణం అంటే కాలంలో ఎలాంటి మార్పులు వస్తాయి, ముందు ముందు ఏ విధంగా జరుగుతుంది అనే పూర్తి వివరాలను ఆ పంచాంగ శ్రవణంలో తెలుసుకుంటూ ఉంటాము. అయితే మరి ఇంతటి పవిత్రమైనటువంటి సంవత్సర ప్రారంభం ఉగాది రోజున beeruvalo ఏది పెట్టాలో తెలుసుకుందాం. ఈ ఉగాది పేరే శ్రీ క్రోధీనామ సంవత్సరం. క్రోధి అంటేనే ప్రజలలో కాస్త కోపతాపాలు ఉంటాయని వేద పండితులైనటువంటి పురోహితులు వివరిస్తూ ఉన్నారు. అయితే బీరువా అనేది మనకు అందరికీ కూడా ధనం దాచుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలామంది ప్రజలు ఎక్కువగా beeruvalo డబ్బుని కానీ, బంగారాన్ని కానీ, నూతన వస్త్రాలు కానీ దాచుకుంటూ ఉంటారు. అలాంటి beeruvalo ఎప్పుడూ కూడా డబ్బు అనేది నిలవాలి, డబ్బు అనేది ఆకర్షితం కావాలి అని కోరుకుంటూ ఉంటారు. అయితే beeruvalo ఎప్పుడూ కూడా ధనం నిండుగా ఉండాలి, చేతి నిండా డబ్బులు ఉండాలి అని మనం భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటాము. అంతేకాదు, చేతిలో డబ్బు నిలవాలి అన్నా, ఇంట్లో వృధా ఖర్చులు కాకుండా ఉండాలి అన్నా, ధనం బాగా నిలవాలి, నిలకడగా ఉండాలి అన్నా మనకు లక్ష్మీదేవి కటాక్షం కావాలి. అయితే అమ్మవారి కటాక్షం కలగాలి అంటే బీరువా అనేది ఎప్పుడూ కూడా అపరిశుభ్రంగా ఉండకూడదు. చాలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. అలానే విడిచిన దుస్తులను ఎప్పుడూ కూడా beeruvalo పెట్టకూడదు. ఇక బంగారు నగలు, గిల్టీ నగలను కలిపి ఎప్పుడూ ఒకే చోటు పెట్టకూడదు. అంతేకాదు, ఎప్పుడైనా చినిగిన దుస్తులను కూడా beeruvalo పెట్టకూడదు. అలానే బీరువా చుట్టుప్రక్కల ఎప్పుడూ చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాపై ఎలాంటి బరువైన వస్తువులు కానీ, విడిచిన దుస్తులు కానీ, అలానే మనకు లేపులు ఉంటాయి కదా, ఇలా లేపులు వంటివి బీరువా పైన పెట్టకూడదు. బరువైన వస్తువులు, చెప్పులు వంటివి బీరువాపై అస్సలు పెట్టకూడదు. అవి పెడితే లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అంతేకాదు, బీరువా పైన బూజు కానీ డస్ట్ కానీ, బీరువా చుట్టుప్రక్కల కూడా డస్ట్ కానీ బూజు కానీ ఉండకూడదు. ఎప్పుడు బీరువాని ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంచాలి. మరి ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే బీరువాని వాయువ్య దిక్కున అస్సలు పెట్టకూడదు. తెలిసి కానీ తెలియక కానీ వాయువ్య దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ బీరువాని పెడితే అస్సలు ధనం అనేది చేతిలో రూపాయి కూడా నిలవదు. బంగారం అనే చిన్న ముక్క కూడా ఉండదు, బంగారం ఉండదు. అలానే డబ్బులు చేతిలో నిలవవు. ఎప్పుడూ కూడా డబ్బులు వృధాగా ఖర్చు అవుతూ ఉంటాయి. హాస్పిటల్స్ అని, అనారోగ్య సమస్యలని డబ్బు అనేది ఇలా వచ్చి అలా ఖర్చు అవుతూ ఉంటుంది. అందుకే ఉత్తర దిక్కున కానీ వాయువ్య దిక్కున కానీ బీరువాని పెట్టకూడదు. బీరువాని ఎప్పుడైనా సరే ఆగ్నేయ దిక్కులోనే పెట్టాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. డబ్బు అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. అలానే చెడు శక్తులు అనేవి బీరువాని తాకకుండా ఉంటాయి. ఇక డబ్బు పైన ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉంటుంది. సమస్త పాపాలను కూడా తొలగించుకొని మనం డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే మరి ఈ నూతన సంవత్సర ప్రారంభం ఉగాది శ్రీ క్రోధీనామ సంవత్సరం రోజున beeruvalo ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసమని ఒక పింక్ కాయిన్ కానీ లేదా లఘు కొబ్బరికాయ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీనినే శ్రీఫలం అని కూడా పిలుస్తూ ఉంటాము. దీనినే నారికేల అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ నారికేల, శ్రీఫలం, లఘు కొబ్బరికాయ ఇలా ఎలా పిలిచినా సరే ఒకటే. ఆ కొబ్బరికాయను మీరు పూజా స్టోర్స్లో కానీ ఆన్లైన్లో కానీ తెప్పించుకోవచ్చు. అలా తీసుకొని వచ్చిన కొబ్బరికాయను ఒక ఎర్రని వస్త్రం తీసుకోండి. కొత్తగా ఎర్రగా ఉండే ఒక వస్త్రాన్ని తీసుకొని అందులో ఈ కొబ్బరికాయను పెట్టండి. అందులో పచ్చకర్పూరం, గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు కుంకుమను వేయండి. అలా వేసి దానిని మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి ఎర్రని పుష్పాన్ని సమర్పించి ఆ మూటకి ధూపాన్ని వేసి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మా ఇంట్లోకి ధనం అనేది బాగా రావాలి, విపరీతంగా ధనం అనేది ఆకర్షింపబడాలి, కష్టాలు తొలగిపోవాలి, ఆర్థిక సమస్యలు ఉండకూడదు, అప్పుల సమస్యలు తొలగిపోవాలి, మా యొక్క జీవితాలు మారాలి, దరిద్రం పోయి దశ మా వెంటే ఉండాలి, అదృష్టం మా తలుపు తట్టాలి అని మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇక అలా చెప్పుకొని ఆ యొక్క వస్త్రాన్ని మూటలాగా కట్టండి. ఆ మూటని మీ beeruvalo డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. ఆ మూటను beeruvalo పెట్టాక beeruvalo పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలా చేసి ఒక గిన్నెలో వేసి దానిని డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టేసి మీరు ఎప్పుడైనా చిల్లర కాయిన్స్, నోట్లు అంటే నోట్లు, చిల్లర కాయిన్లు రెండూ కలిపి ఒకే దాంట్లో ఒకే బాక్స్లో అలా పెట్టకండి, విడివిడిగా పెట్టండి. అంటే చిల్లర కాయిన్లు ఒక గాజు లేదా పింగాణి పాత్రలో పెట్టండి. నోట్లు ఒక బాక్స్లో దేంట్లోనైనా పెట్టుకోండి. అలానే గిల్టీ నగలు, బంగారు నగలు ఎప్పుడూ కలిపి పెట్టకండి. బంగారు నగలు వేరేగా, గిల్టీ నగలు వేరేగా పెట్టండి. ఉతకని దుస్తులను, చినిగిన దుస్తులను beeruvalo పెట్టకుండా ఉండాలి. బీరువాకి వారానికి ఒకసారైనా ధూపం వెయ్యాలి. ఇలాంటి నియమాలు పాటిస్తూ మీరు ఉగాది రోజున beeruvalo కానీ ఇది పెడితే ఖచ్చితంగా ధనం విపరీతంగా ఆకర్షింపబడుతుంది. డబ్బు రాకుండా ఏవైనా చెడు శక్తులు అడ్డుకున్నా అవి కూడా తొలగిపోతాయి. అలానే వారానికి ఒకసారైనా బీరువా కింద మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ దొడ్డుప్పుని పోసి పెట్టాలి. ఇలా పెట్టి 15 రోజుల పాటు వదిలేసి మళ్ళీ 15 రోజుల తర్వాత ఇలానే చేయాలి. ఇలా చేస్తూ ఉంటే మీకు ఎలాంటి చెడు కన్ను సోకదు. మీకు మీ ధనానికి ఎలాంటి చెడు కన్ను అనేది సోకదు. తెలుసుకున్నారు కదా శ్రీ క్రోధీనామ సంవత్సరం ఉగాది రోజున beeruvalo ఏది పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి డబ్బు అనేది బాగా కలిసి వస్తుందో అని వీడియోని పూర్తిగా చూశారు కదా. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.